Good evening everyone, welcome to S publications. నేను మీ Chaitanya, mathematics content faculty. Right, ఈరోజు లైవ్ సెషన్లో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, అసలు మనకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రిపరేషన్ ప్లాన్ ఎలా ఉండాలి, అలాగే ఈ డౌట్ డౌట్గా నోటిఫికేషన్ విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కానీ కొద్దిగా సందేహాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారి వాటి గురించి కొంత మనోధైర్యంతో పాటుగా మనకు తెలిసిన మేరకు వివరణ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు రావడం జరిగింది. అందరికీ కూడా మరొక్కసారి గుడ్ ఈవినింగ్. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ డిఎస్సి కొన్ని న్యాయపరమైనటువంటి చిక్కులు ఏమైనా భవిష్యత్తులో వచ్చి మీ ఉద్యోగ నియామకాలకు అడ్డుపడతాయనేటటువంటి సదుద్దేశంతో ప్రభుత్వం ముందుగానే కొన్ని చర్యలు చేపట్టింది. ఓకేనా? మనకు మామూలుగా తెలుగులో అనుంటాం, అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మంచిదని. చివరిలో బాధపడేదానికన్నా మొదట్లోనే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అని వెతుక్కొని వాటిని అధిగమించే ప్రయత్నం చేయడం చాలా మంచిది. సో ఈ విషయంలో ప్రభుత్వం అనేది చాలా సరైన నిర్ణయం తీసుకుంది. అదే సమయంలో గత ఆరు సంవత్సరాలుగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి, ఎంతో ఓపికగా ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మరొక్కసారి చిన్న నిరుత్సాహం అనేది రావడం సహజం. ఎవరికైనా ఒక బస్సు అర్ధగంట వెయిట్ చేస్తేనే మనకు ఎక్కడో విసుగు వస్తుంది. కానీ ఇంత సుదీర్ఘ ప్రయాణంలో కూడా ఎటువంటి విసుగు లేకుండా ఎంతో ఓపికగా ఉన్నటువంటి అభ్యర్థులకి చిన్న ఇబ్బంది అనేది కొంచెం మనసులో అనిపించడం సహజం. అయితే ఒక్క ఈ దీంట్లో జరగబోయేటటువంటి పరిణామాలు, గతంలో జరిగినటువంటి పరిణామాలని మనం దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు జరగబోయే పరిణామాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అనేది కనుక ఒక్కసారి మనం ఫోర్కాస్ట్ చేసుకుంటే, ఓకేనా, ఒక్కసారి మనం ఫోర్కాస్ట్ చేసుకుంటే వాస్తవంగా మీకు నోటిఫికేషన్ కొద్దిగా డిలే అవ్వచ్చు, నోటిఫికేషన్ అనేది కొద్దిగా డిలే అవ్వచ్చు, ఖచ్చితంగా కొద్దిగా డిలే అవ్వచ్చు. అయితే రావడం మాత్రం పక్కా, రావడం మాత్రం పక్కా. ఒకటి రెండు రోజులు డిలే అవ్వచ్చు కానీ రావడం మాత్రం పక్కా. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నోటిఫికేషన్ వచ్చేలోపు సిలబస్ను పూర్తి చేసుకో. ప్రస్తుతానికి అటు శాసన మండలిలో ఉన్నటువంటి మేధావులు కానీ, రాష్ట్ర శాసనసభలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ, చాలామంది ముఖ్యమంత్రి గారు కూడా నిన్న సిలబస్ను మేము ముందుగానే రిలీజ్ చేస్తామనే మాట చెప్పడం జరిగింది. సిలబస్ అనేది ముందుగానే రిలీజ్ చేస్తాము, సిలబస్ అనేది ముందుగానే ఇచ్చేసి ఆ సిలబస్ని అభ్యర్థులందరూ కూడా చదువుకుంటూ ప్రిపేర్ అవుతూ ఉంటే ఈ చిక్కులు ఏవైతే తొలగిపోతుగానే వెంటనే నోటిఫికేషన్ ఇస్తామన్నారు. అయితే అక్కడ జరిగేది ఏంటంటే నోటిఫికేషన్ ఒక్కసారి వచ్చిన తర్వాత నోటిఫికేషన్కి ఎగ్జామ్కి మధ్యలో నలభై ఐదు రోజుల సమయాన్ని మాత్రమే ఇవ్వాలని వాళ్ళు ప్రయత్నిస్తారు. ఇది ఈరోజు కొత్తగా చెప్పే విషయం కాదు. గత ఎన్ని నోటిఫికేషన్లో మనం అబ్జర్వ్ అబ్జర్వ్ చేసినారు, అన్ని సందర్భాల్లోనూ మీకు అదే జరిగింది. నలభై ఐదు రోజుల పాటు ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే మధ్యలో టైం అనేది ఇవ్వడానికి వాళ్ళు ఎక్కువగా ఇష్టం చూపిస్తారు. ఎందుకంటే ఇప్పటికే మీకు చాలా సమయం ఇచ్చారు. మీరు గనక ఈ సమయంలో మళ్ళీ ప్రిపరేషన్ని వదిలి, ప్రిపరేషన్ అంటే మీరు ఖచ్చితంగా కోచింగ్లే తీసుకోండి అని నేను చెప్పట్లేదు. మీరు వెళ్తున్న వేలో మీరు ఓన్గా ప్రిపేర్ అయినా పర్వాలేదు, ప్రిపరేషన్ని వదలద్దు, ప్రిపరేషన్ని వదలద్దు, ఓకేనా? ఇప్పుడు గనక వదిలేస్తే పోటీ నుంచి నువ్వు తప్పుకున్నట్టే, పోటీ నుంచి నువ్వు ఖచ్చితంగా తప్పుకున్నట్టే. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ మధ్యలో నలభై ఐదు రోజుల సమయం మాత్రమే ఉంది. మరి ఏం చేయాలి సార్? ఖచ్చితంగా ఇదే జరగబోతుంది. ఇది ఇప్పుడు మొదటిసారి కాదు, చాలాసార్లు జరిగింది. మరి మన ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఎలా ఉండాలి? అది ఎస్జిటి అభ్యర్థులు కావచ్చు, ఎస్ఏ అభ్యర్థులు కావచ్చు, ఎవరైనా సరే ప్రభుత్వం ఈరోజో రేపో సిలబస్ అనేది ఇవ్వబోతుంది. వన్స్ సిలబస్ అనేది ఇచ్చిన తర్వాత ఈ సిలబస్ కూడా దాదాపుగా ఏ మార్పులు ఉండబోవు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి డిఎస్సిలో మనకు ఏదైతే సిలబస్ గత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో అదే సిలబస్ మళ్ళీ ఉండబోతుంది. మార్పులు చేర్పులు అనేవి ఏమీ పెద్దగా ఉండబోవు. కాబట్టి మన దగ్గర ఆల్రెడీ సిలబస్ అందుబాటులో ఉంది. అయినప్పటికీ అధికారికంగా ఈ ప్రభుత్వం ఇచ్చే సిలబస్ కోసం ఎదురుచూసి ఈ సిలబస్ అనేది ఎప్పుడు అయితే నాకు తెలిసి ఈ రెండు రోజుల్లో రిలీజ్ చేస్తారు. చేసిన తర్వాత నోటిఫికేషన్ వచ్చేలోపు నోటిఫికేషన్ వచ్చేలోపు సిలబస్ అనేది ఒక రౌండ్ నువ్వు కంప్లీట్ చేసేసుకో. నోటిఫికేషన్ వచ్చేలోపు ఒక రౌండ్ నువ్వు సిలబస్ కంప్లీట్ చేసేసుకో. సిలబస్ ఇచ్చిన నాటి నుంచి నోటిఫికేషన్ వచ్చేలోపు నువ్వు ఒక రౌండ్ సిలబస్ను పూర్తి చేసేసేయి, చదివేసేయి. నువ్వు గనక ఈ పని చెయ్యకపోతే, అది నువ్వు ఏ అభ్యర్థి అయినా కావచ్చు, ఎస్జిటి, ఎస్ఏ, ఏ డిఎస్సి రాయబోయే ఏ అభ్యర్థికైనా నేను చెప్పే సూచన, నువ్వు ఈ పని చెయ్యకపోతే నెక్స్ట్ నలభై ఐదు రోజులలో నువ్వు రివిజన్ మాత్రమే చేయగలవు, చదవలేవు. గతంలో లాగా మళ్ళీ వెళ్ళి మాకు టైం సరిపోదు, తొంభై రోజులు ఇవ్వండి అని అడగడానికి మన ముఖం కూడా చెల్లదు. ఓకేనా? ఇంత సమయం ఇచ్చాం కదయా, ఇంకా సమయం అడుగుతారా అని ప్రభుత్వం అడిగితే మనం ఎక్కడ తలబెట్టుకోవాలి? కాబట్టి వాళ్ళు రేపు నలభై ఐదు రోజుల సమయం ఇచ్చినా నీకు మాట్లాడే హక్కు ఉండదు. ఈరోజు సమయాన్ని నువ్వు గనక వృధా చేసుకున్నావంటే ఖచ్చితంగా నువ్వు దెబ్బతింటావు. ఇది గుర్తుపెట్టుకో. వాళ్ళు తర్వాత రేపు సమయాన్ని పెంచ పెంచరు, ఖచ్చితంగా పెంచరు. ఎందుకంటే ఇంత సుదీర్ఘ సమయం ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ సమయాన్ని పెంచుతారని అయితే నేనైతే అనుకోను. ఓకేనా? ఇప్పుడు కూడా నీకు ఒక సువర్ణ అవకాశం, నువ్వు ఒత్తిడి లేకుండా చదివే అవకాశం నీకు వచ్చింది. ఒకవేళ ఈ పాటికే నోటిఫికేషన్ ఇచ్చేసి ఒక అరవై రోజుల్లో పరీక్ష అని ఉంటే నువ్వు చాలా ఒత్తిడితో కూడుకున్నటువంటి ప్రిపరేషన్ చేయాల్సి వచ్చేది. ఇది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ప్రస్తుతానికి నువ్వు ఒత్తిడి లేదు. దయచేసి నువ్వు స్థితప్రజ్ఞుడిగా ఉండి ఆలోచనలను పక్కకు పోనీయకుండా నోటిఫికేషన్ ఇంకా రాలేదు, వస్తుందా రాదా, ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రాజెక్ట్ డిఎస్సి, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఒక అభ్యర్థిగా నీకు ఎంత అవసరమో ఒక రాజకీయ పార్టీగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అంతే అవసరం. వాళ్ళు చెప్పినటువంటి మొట్టమొదటి మాట ఖచ్చితంగా నిలబెట్టుకో అనే విధంగానే వాళ్ళు ఇప్పటి వరకు అన్ని ప్రయత్నాలు చేశారు.
ఓకేనా? టెట్ ఇవ్వడం కానీ, రావంగా రావంగానే మొదటి సంతకం పెట్టడం కానీ, అలాగే న్యాయపరమైన చిక్కులు ఏవైనా ఎదురవుతాయనేమో అని అన్ని రకాలుగా విశ్లేషించడం, ఆలోచించడం కానీ, ఇప్పటి వరకు ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్లో పిన్ పాయింట్గా డిఎస్సి అనే దాన్ని, ఓకేనా, ఒక మీడియా వైజ్గా విషయాల్ని, అప్డేట్స్ని అందిస్తూ దాన్ని ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ కిందనే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రకటిస్తూ వచ్చింది. దీనిని వారు ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయబోరు. కాబట్టి మనం చేయాల్సిన పని చదువుకోవడం, చదువుకోవడం. ఇంత ఎదురు చూసామండి, ఇంత ఎదురు చూసాం, ఓకేనా? శిఖరం పైదాకా ఎక్కాం, ఎక్కబోతున్నాం, ఆ లాస్ట్ దగ్గర జారి వెనక్కి పడిపోయినామంటే ఇంకా మళ్ళీ ఎక్కడం నీ జీవితకాలం సరిపోద్ది, మళ్ళీ ఎక్కడానికి నీ జీవితకాలం సరిపోదు, ఓకేనా? కష్టాలు ఇక్కడే వస్తాయి. ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వెళ్ళేటప్పుడు పెద్ద కష్టాలు ఉండవు, ఆ చివరి మెట్టు ఎక్కేటప్పుడే కష్టాలన్నీ కనిపిస్తాయి. సో ఆ టైంలో మనం కొద్దిగా ఓపికగా ఉంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఈ టైంలో ఎవరైతే డ్రాప్ అవుతారో, ఈ టైంలో ఎవరైతే నోటిఫికేషన్ వచ్చాక చూద్దాంలే అని ప్రయత్నిస్తారో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా పోటీ నుంచి వాళ్ళు దాదాపుగా తప్పుకున్నట్టే. ఈ విషయాలు ఏదో సార్ నువ్వు కమర్షియల్గా చెప్తున్నావేమో, కోర్సు కొనాలి, అక్కడ ఆఫ్లైన్లో కోచింగ్ చేరాలి, ఆన్లైన్లో, ఇవన్నీ నాకు అవసరంలే. నువ్వు ఆ మాట అనుకుంటే నేను ఇంకేం చేయలేను, ఓకేనా? నువ్వు ఆ మాట అనుకుంటే నేను ఇంకేం చేయలేను. కానీ ఈరోజు నువ్వు నిలబడితేనే నీ యొక్క గెలుపు, ఓకేనా? ఎందుకని చెప్తున్నానంటే, సో మేమందరం కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళమే. సో ఏదో ఒక రోజు ప్రిపరేషన్ వదిలేయాలి అనిపించిన రోజు వదిలేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ అప్పుడు అనిపించేది, ఒరే అప్పుడు వదలకుండా ఉంటే అప్పుడే మనం ఇంకా ఆ జాబ్ కొట్టేవాళ్ళమే అని. కానీ జాబ్ కొట్టిన సందర్భంలో కూడా బాగా ఇబ్బందులు వచ్చిన సమయంలో కూడా వదలకుండా చదివినటువంటి సమయం గుర్తుంది. ఓహో, ఈ సమయంలో నేను వదిలిపెట్టకపోవడం వల్లే నాకు ఉద్యోగం వచ్చింది, ఓకేనా అని నువ్వు అనుకుంటావు. నువ్వు రేపు అనుకుంటావు ఈ సమయంలో నేను వదిలిపెట్టకపోవడం వల్లనే నాకు జాబ్ వచ్చింది అని. దయచేసి సో ఈ సమయాన్ని సిలబస్కి నోట్ సిలబస్ ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చేలోపు నీ సిలబస్ పూర్తవ్వాలి. నోటిఫికేషన్ నుంచి ఎగ్జామ్, ఎగ్జామ్ మధ్యలో చేయాల్సింది రివిజన్. రివిజన్ ఈ రివిజన్ కూడా కేవలం ఒక రౌండ్ కాదండి. రివిజన్ ఒకటి రెండు మూడు మినిమం మూడు రౌండ్ల రివిజన్ చెయ్యాలి. ఎక్కువ పుస్తకాలు చదవడం గొప్ప కాదు, ఒక పుస్తకాన్ని ఎక్కువ సార్లు చదవడం గొప్ప.
నేను అలా ఎస్ పబ్లికేషన్ పుస్తకం తీసుకున్నాను, క్లాసులో నోట్స్ రాసుకున్నాను, ఇంకొక పుస్తకం తీసుకున్నాను, అన్నీ చదువుతున్నాను, ఏం ఉపయోగం లేదు. ఎక్కువ పుస్తకాలు చదవడం కాదు, ఒక పుస్తకాన్ని ఎక్కువ సార్లు చదవాలి. ఎవడైతే ఒక విషయాన్ని, ఒక పుస్తకాన్ని, ఒక అంశాన్ని, ఒక సబ్జెక్ట్ని ఎక్కువ సార్లు చదువుతుంటాడో, రిపీట్ చేస్తుంటాడో ఆ రివిజన్, ఆ మర్చిపోవడము ఉండదు. దానికి తోడు ఎగ్జామ్స్ అనేవి చాలా అవసరం. దయచేసి ఎగ్జామ్స్ అనేవి రాయడానికి ప్రయత్నించండి, ఓకేనా? సో నువ్వు నోటిఫికేషన్ సిలబస్ ఇచ్చిన నాటి నుంచి నోటిఫికేషన్ వచ్చే లోపు నీ సిలబస్ అయిపోవాలి. నీది ఎలా ఉండాలంటే నీ టార్గెట్ నోటిఫికేషన్ ఇచ్చే రోజే ఎగ్జామ్ రోజులాగా ఉండాలి. ఈ రోజుకు సిలబస్ అయిపోవాలి, నోటిఫికేషన్ ఇచ్చే రోజే నా పరీక్ష అని నువ్వు అనుకోవాలి. నోటిఫికేషన్ తర్వాత రివిజన్ తప్ప ఇంకేం మిగలకూడదు. ఆ రివిజన్ కూడా ఒకటి రెండు మూడు సార్లు మినిమం చేయాలి, మూడు సార్లు మినిమం చేయాలి, మూడు రౌండ్లుగా చేయాలి. ఇలా నువ్వు చదువుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఎవడు నిన్ను ఆపుతాడు, ఎన్ని పోస్టులున్నా నిన్ను ఆపుతాడు చూడు. ఇది అందరూ చేయగలరా? మాటలు చెప్పినంత సులభం పాటించడం కాదు, మాటలు చెప్పినంత సులభం కాదు. చేయాలంటే ఖచ్చితంగా దీనిలో ఎనభై తొంభై శాతం చేసినా చాలు మనం. బట్ వంద శాతం చేయాలని మొదలు పెడితే ఎనభై తొంభై శాతం చేసినా చాలు. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? రైట్. సో ఎస్ఏ మ్యాథ్స్ గురించి చెప్పండి అమ్మా. ఎస్ఏ మ్యాథ్స్ అభ్యర్థులు మేము ఆల్రెడీ ఒక ప్రక్రియ ప్రారంభించాం, కానీ ఇప్పటికి కేవలం వంద మంది అభ్యర్థుల లోపే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. సో యాజమాన్యం ఈ విషయాన్ని ఇన్ఫామ్ చేశారు, ఎక్కువ మంది అభ్యర్థులు పూర్తి స్థాయిలో ఆసక్తిగా లేరు అని. అందుకనే ఆ గడువును ఇంకొక నాలుగైదు రోజులు పెంచే ప్రయత్నం చేద్దాం. ఈ విషయం మీ అభ్య మీ ఫ్రెండ్స్కి తెలియదేమో, మీరు ఒక్కసారి తెలియజెప్పి వాళ్ళు కూడా ఆసక్తి చూపిస్తే ఒక్కసారే ప్రారంభిద్దాం. వంద మంది లోపే రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది జరిగింది ఎస్ఏకి మ్యాథ్స్కి సంబంధించి. వంద వంద మంది అరౌండ్ హండ్రెడ్ అనుకోండి. సో ఇంకొంతమంది అభ్యర్థులు ఆసక్తి చూపిస్తేనే దీన్ని నడపడం సాధ్యమవుతుందని యాజమాన్యం చెప్పింది. ఎందుకంటే ఇది చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్నటువంటి ప్రోగ్రామ్. సో దయచేసి అర్థం చేసుకోండి. ఇంకొక నాలుగు ఇరవై ఐదో తేదీ దాకా గడువును పొడిగిస్తున్నాం. ఇరవై ఐదో తేదీ వరకు కూడా ఒక్కసారి మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియజేసి, ఓకేనా, దీనిలో భాగస్వాములు అయ్యేటట్టుగా ప్రయత్నించండి. సో ఎస్ఏ మ్యాథ్స్ అనేది కూడా మనం ఖచ్చితంగా ప్రారంభించుకుందాం ప్రారంభించుకుందాం. ఓకే. నవీన్ కుమార్ సార్, నాకు మ్యాథ్స్ రాదు కానీ మెంటర్షిప్ తీసుకోవడం వల్ల చాలా ఈజీగా వస్తుంది. Right right thank you. Zero hero బ్యాచ్లో జాయిన్ అయ్యారు, నో ప్రాబ్లం అండి. ఆ బ్యాచ్ ప్రారంభించిందే నా నా ఉద్దేశం నాన్ మ్యాథ్స్ అభ్యర్థులకు చాలా సులభంగా చాలా స్లోగా చెప్పాలి, నిదానంగా వాళ్ళకి చెప్పాలి. అలాగే మ్యాథ్స్ అభ్యర్థులకు అన్ని విషయాలు లాజికల్గా కవర్ చేయాలి.
ఈ రెండు టార్గెట్స్ నాకు. నాన్ మ్యాథ్స్ అభ్యర్థుల విషయంలో వాళ్ళకి ప్రతి అంశాన్ని అందించాలి, నేర్పించాలి అనే దృక్పథంతో, అలాగే మ్యాథ్స్ అభ్యర్థుల విషయంలో వాళ్ళకు పూర్తి స్థాయిలో లాజికల్గా ఎక్కడెక్కడైతే మనం ఒక ఒక కాన్సెప్ట్ తీసుకుంటే దాంట్లో బేసిక్ ప్రాబ్లమ్స్తో పాటుగా హై లెవెల్ ప్రాబ్లమ్స్ కూడా చెప్పుకోవడం వల్ల మ్యాథ్స్ అభ్యర్థులు కూడా ఎక్కడైతే తొంభై తొమ్మిది శాతం వాళ్ళు సాటిస్ఫై ఉంటారు, ఒక్క శాతం ఎక్కడో డౌట్ ఉంటుంది, ఆ డౌట్స్ను కూడా క్లియర్ చేసుకోవడమే నా ఉద్దేశం. Thank you Naveen Kumar, thank you. ఓకేనా సార్? ఆల్రెడీ ఎస్ఎన్ఎస్లో ఎస్ఏ తీసుకున్నాను, మళ్ళీ తీసుకోవాలా? లే, మీ ఇష్టం అండి అది. యాక్చువల్గా అయితే అవి ఆ క్లాసులన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ని ఉద్దేశించి చేసిన క్లాసులే, స్కూల్ అసిస్టెంట్ని ఉద్దేశించి చేసిన క్లాసులే. ఆఫ్లైన్ బ్యాచ్ గురించి చెప్పండి. సో దాని గురించి నాకు ఈరోజు అంత ఇన్ఫర్మేషన్ లేదు, కనుక్కొని నెక్స్ట్ బ్యా నెక్స్ట్ లైవ్లో చెప్తాను. గణేష్, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా అర్థమయ్యే, right right, thank you thank you Ganesh. Clear కట్గా చెప్తున్నా, నేను చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, అందరికీ కూడా అటు నాన్ మ్యాథ్స్ అభ్యర్థులకి ఇటు మ్యాథ్స్ అభ్యర్థులకి ఇద్దరికి కూడా న్యాయం చేయాలి. మన జీరో టు హీరో బ్యాచ్ ప్రారంభించి ఈ రోజుకి నాలుగు రోజులు పూర్తయింది. సో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా నిర్విరామంగా క్లాసులు అయితే హండ్రెడ్ పర్సెంట్ కొనసాగిస్తాం. నేను చెప్పిన ప్లాన్ నేనే మొదట అవలంబిస్తాను. నోటిఫికేషన్ వచ్చే నాటికి సిలబస్ పూర్తవ్వాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ మాత్రమే చేయాలి. ఆ రివిజన్ అనేది ఎగ్జామ్స్ సహాయంతో ఎంత అద్భుతంగా చేస్తాము అనేది ఖచ్చితంగా నేను దాన్ని చూపిస్తాను. ఓకేనా? Right Naveen Kumar, thank you thank you. మరి ఎస్ఏ మ్యాథ్స్ స్టార్ట్ చేయండి అమ్మా. ఎస్ఏ మ్యాథ్స్ నేను చెప్పానమ్మా. ఆ వర్క్ బుక్స్ ఎప్పుడు వస్తాయి? అయా వర్క్ బుక్స్ అంటే మనకు ఎస్ అండ్ ఎస్ తరఫున వర్క్ బుక్స్ అన్నీ కూడా సిలబస్ రిలీజ్ చేసిన వెంటనే మరుసటి ఒక రెండు మూడు రోజుల నుంచి మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ఒక్కసారి ప్రభుత్వం సిలబస్ ఇచ్చిందంటే వర్క్ బుక్స్ అన్నీ వచ్చేస్తాయి. Don't worry about it. Okay Jyotsna గారు, thank you thank you very much. ఒక టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తే మార్క్స్ మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదు, లేదంటారు. Thank you thank you. మనం ఒకటే అండి. సో ఈ బ్యాచ్లో కానీ ఎక్కడైనా సరే నేను ప్లాన్ చేస్తుంది ఒక్కటే, ఫస్ట్ క్లాసుల ద్వారా అక్కడ ఏమైనా మిస్ అయితే డైలీ ఎగ్జామ్ ద్వారా, డైలీ ఎగ్జామ్ పెట్టేటప్పుడు టెక్స్ట్ బుక్ పేజీ నంబర్తో సహా ఇస్తున్నాను, మీరు గమనించారో లేదో పేజీ నంబర్తో సహా ఇస్తున్నాను, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మిస్ అవ్వకూడదు. ఒకవేళ ఇక్కడ కూడా ఏమైనా మిస్ అయితే ఆ డివిజనల్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్ల ద్వారా ఇంకా మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదు. నేను ఇక్కడే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తున్నా.
ఓకేనా? మళ్ళొక్కసారి వాటిని వేరే విధానంలో ఇండైరెక్ట్గా బిట్ల రూపంలో ఎగ్జామ్ ఇస్తున్నాం, డివిజనల్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు ఇస్తున్నాం. అంటే నీకు చాలామంది నన్ను అడిగారు, సార్ ఈ జీరో టు హీరో బ్యాచ్లో మేము జాయిన్ అయినాం, మేము నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ మళ్ళీ టెక్స్ట్ బుక్ చదవాలా? వందకు వంద శాతం నేను బలంగా చెప్పగలను, చదవద్దు, అవసరం లేదు. చదవద్దు ఎందుకు చెప్తున్నానంటే నేను మొత్తం కవర్ చేస్తాను. వన్స్ ఇవన్నీ పూర్తయినాక నువ్వు ఒక్కసారి టెక్స్ట్ బుక్ ఒక లెసన్ చదివి చూడు, ప్రతి పాయింట్ నీకు ఎక్కడో ఒక దగ్గర నేను కవర్ చేసుంటా. ఓకేనా? ఒక ప్రభుత్వం ఇచ్చిన సిలబస్ ఆర్డర్లో ప్రతి పాయింట్ నేను ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా కవర్ చేసి ఉంటాను. No doubt at all, no doubt at all. యాప్లో రిజిస్ట్రేషన్ చేయడానికి ఛాన్స్ ఇవ్వండి. మురళీకృష్ణ గారు చెప్తానండి, మీ సలహా ఖచ్చితంగా చెప్తాను. Thank you. ఖచ్చితంగా నేను యాజమాన్యంకి తెలియజేస్తాను. రైట్ రైట్ మరి డిఎస్సి వర్క్ బుక్స్ సిలబస్ వచ్చిన వెంటనే వస్తాయండి, సిలబస్ వచ్చిన వెంటనే వస్తాయి. సో జగదీష్, మెంటర్షిప్ లైవ్ క్లాసుల వల్ల బేసిక్స్ నుంచి బాగా యూస్ఫుల్ అవుతుండే, జీరో నుంచే ఇప్పుడు హీరో. రైట్ అండి, thank you, thank you very much. ఇది జీరో హీరో అంటే అభ్యర్థులను ఉద్దేశించి చెప్పిన మాట కాదని నేను ఎప్పటి నుంచి చెప్తున్నా. You are already heroes. ఒక నోటిఫికేషన్ కోసం ఆరు సంవత్సరాలు ఎదురు చూసి ఆ నోటిఫికేషన్ వచ్చే నాటికి ఇంకా ఓపిక్గా చదువుతున్నారంటే you are already heroes. But my zero hero అంటే మ్యాథమెటిక్స్లో బేసిక్స్ నుంచి, మ్యాథమెటిక్స్లో జీరో అంటే బేసిక్స్ నుంచి హీరో అంటే డెప్త్ హై లెవెల్ వరకు, అంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకోవడమే కాకుండా మ్యాథ్స్ అభ్యర్థులకు కూడా తెలియని అంశాలను, కొత్తగా అడిగే అంశాలను, విభిన్నంగా అడిగే అంశాలను చెప్పాలనే ఉద్దేశంతోనే కేవలం ఏ ఒక్కరి కోసమో చేసే ప్రోగ్రాం కాదని జీరో టు హీరో అన్నాను. నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు బేసిక్స్ దగ్గర నుంచి హై లెవెల్ డెప్త్ వరకు అన్నీ చెప్పాలనే ఆలోచనతోనే చేసినాము. So thank you for your understanding, thank you very much. ఈ విధంగా మీరు గనక ఖచ్చితంగా ఇంకొంచెం మాకు కూడా ప్రోద్బలం ఇస్తే మాకు కూడా ప్రోద్బలం ఇస్తే ఖచ్చితంగా నేను ఇంకా అనుకున్న దానికంటే వన్ ఇంకొక పది రెట్లు ఎక్కువ చేయగలను. సో ఇది వాస్తవం అండి. సో ఈరోజు మనం ఈ సంపాదించుకునే విషయం ఏందన్నా ఉందంటే ఖచ్చితంగా మీలాంటి వాళ్ళ యొక్క అప్రిషియేషన్, సార్ ఇది మాకు చాలా ఉపయోగపడింది అన్నప్పుడు ఇంకా ఇంకేదో చేయాలి అని. అయితే ఇక్కడ ఒక శుభవార్త ఏంటంటే అందరూ కూడా వ్యాలిడిటీ పెంచమని అడిగారు. ఎస్, నోటిఫికేషన్ లేట్ అవుతున్న నేపథ్యంలో సో వ్యాలి మీరు అడుగుతున్న క్వశ్చన్ అనేది ఖచ్చితంగా రిలవెంటే. మరి ఇంకొక నాలుగు నెలల్లో నోటిఫికేషన్ పూర్తవుతుందో లేదో, సిలబస్ పూర్తవుతుందో లేదో తెలియదు కాబట్టి వ్యాలిడిటీని కూడా ఆరు నెలలకు పెంచడం అనేది జరిగింది. వ్యాలిడిటీని కూడా మీ అందరి యొక్క అభ్యర్థనను గౌరవిస్తూ ఆరు నెలలకు పెంచడం అనేది జరిగింది. సిక్స్ మంత్స్ పాటు జీరో టు హీరో బ్యాచ్ యొక్క వ్యాలిడిటీ అనేది ఇస్తాను. సిక్స్ మంత్స్ పాటు ఇస్తాను. Zero to hero batch validity six months పాటు ఇస్తామని యాజమాన్యం చెప్పింది. ఓకేనా? సో మన జీరో హీరో బ్యాచ్ సంబంధించిన అభ్యర్థులు చాలామంది వాళ్ళ యొక్క అభిప్రాయాలు సో స్వేచ్ఛగా ఇక్కడ తెలియజేస్తున్నందుకు ముందుగా నా ధన్యవాదాలు. సో మీ యొక్క నమ్మకాన్ని ఇంకొక టెన్ టైమ్స్ నేను నిలబెట్టుకునే విధంగా ఇంకా కూడా ఏదైనా చెయ్యాలి. ఇప్పటికే మేము ప్రామిస్ చేసిన దానికంటే ఎక్కువ మీకు బుక్ ఇస్తానని చెప్పాను. ఆ బుక్ ఇస్తామని యాజమాన్యం చెప్పింది. ఆ బుక్ కొద్దిగా లేట్ అవుతున్నది. కారణం ఏంది? నేను ఓన్లీ టెట్ పేపర్లు మాత్రమే ఇస్తాము అని గతంలో యాజమాన్యం చెప్పింది. కానీ అభ్యర్థులందరి యొక్క స్పందన చూశాక టెట్తో పాటుగా డిఎస్సి పేపర్లు, ఓకేనా, ఏపీ డిఎస్సి, తెలంగాణ డిఎస్సి పేపర్లు, గతంలో జరిగిన టెట్ పేపర్లు కూడా ఇచ్చి సో మొత్తం మ్యాథ్స్కు సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్లన్నింటినీ కూడా ఒకే బుక్లో ఇవ్వాలని నిర్ణయించారు. ఓకేనా? ఓన్లీ మొన్న జరిగిన టెట్ పేపర్లకు మాత్రమే ఒక బుక్లెట్ ఇస్తామన్నది కాస్త ఇప్పుడు అది బుక్ అయింది. బుక్లెట్ కాస్త బుక్ అయింది. టెట్ పేపర్లు, అంతకుముందు జరిగిన టెట్ పేపర్లు, ఈ డిఎస్సి తెలంగాణలో జరిగిన డిఎస్సి పేపర్లు, ఈవెన్ తెలంగాణలో జరిగిన డిఎస్సి పేపర్లు కూడా ఇవ్వమని చెప్పా. ఎందుకంటే తెలంగాణ డిఎస్సి అత్యంత స్టాండర్డ్గా జరిగింది, ప్రామాణికంగా జరిగింది. మ్యాథ్స్ అభ్యర్థులు కూడా కొన్ని ప్రశ్నలు రాయలేనంత కష్టంగా జరిగింది. ఎందుకంటే ప్రిపరేషన్లో బేసిక్స్ను మాత్రమే నేర్చుకొని కొన్ని డెప్త్ లెవెల్ నేర్చుకోకపోవడం. సో మన బ్యాచ్లో మనం ఖచ్చితంగా చేసే పని అదే. ఒక నాన్ మ్యాథ్స్ అభ్యర్థికి అర్థం కాదు అనే ఉద్దేశంతో బేసిక్ క్వశ్చన్ మాత్రమే చెప్పి హై లెవెల్ క్వశ్చన్ చెప్పకుండా వదిలేస్తే నిన్ను మోసం చేసినట్టే. హై లెవెల్ క్వశ్చన్స్ కూడా నీకు అర్థం కాకపోతే రెండు సార్లు చెప్పుకుందాం, మూడు సార్లు చెప్పుకుందాం, నాలుగు సార్లు కూడా చెప్పుకుందాం. బట్ అది చెప్పకపోవడం కాదు చేయాల్సిన పని, దానిని నీకు అర్థమయ్యేటట్టు పదిసార్లైనా చెప్పడం. ఓకేనా? ఎందుకంటే అది రేపు ఎగ్జామ్లో వచ్చి ఆ బిట్టు వల్ల ఉద్యోగం కోల్పోయాననే రిగ్రెట్ నీ జీవితంలో నీకు ఉండకూడదు. అది నా వల్ల అసలు ఉండకూడదు. ఓకేనా? This is my intention, this is my intention. Okay అండి. Zero to hero batch join అవ్వాలంటే ఎలాగా? మా ఈ zero to hero batch S and S publication యాప్లో, మీకు అందుబాటులో ఉంది. జీరో టు హీరో బ్యాచ్ ఇంకా ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ యాప్లో అందుబాటులో ఉంది. ఓకేనా? సో ఇది ఆఫర్ అనేది ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇరవై నాలుగవ తేదీ వరకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇరవై ఒకటి, ఇరవై నాలుగవ తేదీ వరకు ట్వంటీ ఫోర్ బార్ లెవెన్ ఇరవై నాలుగవ తేదీ వరకు నవంబర్ నెలలో దీనిలో జాయిన్ అవ్వచ్చు. ఇరవై నాలుగవ తేదీ తర్వాత ఈ కోర్సు క్లోజ్ అవుతుంది. ఓకేనా? ఇరవై నాలుగవ తేదీ తర్వాత ఈ కోర్సు క్లోజ్ అవుతుంది. మళ్ళీ కొత్త బ్యాచ్ అనౌన్స్ చేసినప్పుడు మీరు దాంట్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So S and S publications యాప్లో ఈ zero to hero batch course అనేది ఉంటుంది. ప్లే స్టోర్లో S and S publication app download చేసుకుంటే maths zero to hero batch course ఉంటుంది. సో దాంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఇరవై నాలుగవ తేదీ వరకు ఇప్పుడున్న ఆఫర్ కంటిన్యూ అవుతుంది, బుక్ కూడా వస్తుంది. ఆ తర్వాత ఇది క్లోజ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ అనౌన్స్ చేసినప్పుడు నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. అది ఎప్పుడు అనేది చెప్పలేను, ఎందుకంటే ఇంత నమ్మకంగా చేరినటువంటి ఈ అభ్యర్థులందరికీ న్యాయం చేసిన తర్వాతనే తర్వాత దాని గురించి ఆలోచిస్తా. ఓకేనా? సో కాబట్టి వీళ్ళందరి కోసం ఇరవై నాలుగవ తేదీ వరకు ఈ బ్యాచ్ని అలాగే కొనసాగించడం జరిగింది. ఇరవై నాలుగవ తేదీ తర్వాత ఖచ్చితంగా మనము దీన్ని క్లోజ్ చేస్తామని యాజమాన్యం చెప్పింది. వారి ద్వారా వారి సందేశాన్ని నా ద్వారా మీకు ఇస్తున్నాను. ఓకేనా? సో యాప్లో రిజిస్టర్ అవ్వడానికి ఛాన్స్ ఇస్తాను, డెఫినెట్లీ వాళ్ళతో చెప్తానండి ఈ విషయం కూడా. ఓకేనా? సో నేను ఇప్పటిదాకా మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ చదవలేదు, నోట్స్ ప్రిపేర్ అవుతున్నాను సార్, సరిపోతుందా? పక్కా అమ్మా, ఖచ్చితంగా సరిపోతుంది. కాకపోతే సో ఈ జీరో టు హీరో బ్యాచ్లో లేకపోతే మాత్రం టెక్స్ట్ బుక్ను కూడా ఒకసారి చదవండి. దీంట్లో ఉంటే నేను టెక్స్ట్ బుక్స్ని మూడు నాలుగు స్టేజ్ల ద్వారా మొత్తం మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను, కానీ దీంట్లో లేకపోతే మాత్రం టెక్స్ట్ బుక్ను కూడా ఒకసారి చదవండి. ఓకేనా? సో నిరోష గారు, సో నాకు మ్యాథ్స్ రాదు, మ్యాథ్స్ బాగా చేయగలుగుతుంది. Thank you, thank you అమ్మా. సో చెప్పాను కదా, ఈ అప్రిషియేషన్ ఏదైతే ఉందో దీనివల్ల ఖచ్చితంగా బాధ్యత అనేది ఇంకొంచెం పెరుగుతున్నది, ఇంకేదో చేయాలి అనే ఉద్దేశంతోనే ప్రయత్నిస్తున్నాం. అలా చేసినవే వ్యాలిడిటీని కూడా సిక్స్ మంత్స్ పాటు పెంచాం. సో మీ అందరి కోరిక మేరకు వ్యాలిడిటీని సిక్స్ మంత్స్ పెంచడం జరిగింది. ఓకే, ఖచ్చితంగా మీకు ఇది ఉపయోగపడుతుందనే ఆశిస్తున్నాను. ఓకేనా? రైట్ అండి, thank you, thank you very much. So preparation మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలద్దు. ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా చేస్తూనే మీరు మీ యొక్క ప్లాన్ ఎలాగో డిస్టర్బ్ అవ్వకుండా నోటిఫికేషన్ వచ్చేలోపు సిలబస్ పూర్తి చేసుకోండి. సో మ్యాథ్స్ అభ్యర్థులు పూర్తి స్థాయిలో మన మ్యాథ్స్ అభ్యర్థులు పూర్తి స్థాయిలో జీరో టు హీరో బ్యాచ్లో ఎన్రోల్ అయితే లైవ్ క్లాసులతో పాటుగా డైలీ ఎగ్జామ్స్, డివిజనల్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, అలాగే క్లాస్ నోట్స్ పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంటుంది. లేదు మేము ఎగ్జామ్స్ ద్వారా వెళ్తాము అన్న వాళ్ళకి ఎస్ పబ్లికేషన్ ఎగ్జామ్స్ రూపంలో ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళకైతే ఆర్యభట్ట అనేటటువంటి ప్రోగ్రాం ద్వారా ఎస్ పబ్లికేషన్ యాప్లో, సోషల్ వాళ్ళకైతే బాహుబలి అనే ప్రోగ్రాం ద్వారా ఎస్ పబ్లికేషన్ యాప్లో, అలాగే ఆల్ సబ్జెక్ట్ మెంటర్షిప్ ద్వారా లైవ్ క్లాసులు కూడా అందిస్తూ ఈ లైవ్ క్లాసుల్లో కూడా నేను ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the సిలబస్ని డీల్ చేస్తాను. ఓకే, సో ఈ ఆల్ సబ్జెక్ట్ లైవ్ క్లాసులు కూడా అందిస్తూ అదేవిధంగా పుస్తకాల రూపంలో మీకు ప్రాక్టీస్కి వర్క్ బుక్స్ చాలామంది అడుగుతున్నారు. వర్క్ బుక్స్ కూడా సిలబస్ వచ్చిన పక్క రోజే వస్తాయి. ప్రస్తుతానికి తెలంగాణ టెట్ అభ్యర్థులకు కూడా పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఏపీ టెట్లో గతంలో జరిగిన ప్రీవియస్ పేపర్స్ అన్నీ మొన్న అక్టోబర్లో జరిగిన పేపర్లన్నింటినీ కూడా మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఓకేనా? సో అందరూ కూడా ఇట్లాంటి చిన్న చిన్న న్యూస్లు, పెద్ద పొద్దున్నే పేపర్లో వచ్చే న్యూస్లు పట్టుకొని వాటిని గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకుంటూ పది మందితో చర్చిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటూ నోటిఫికేషన్ వచ్చే సంవత్సరం దాకా రాదు, ఈ సంవత్సరం వస్తుంది, ఇలాంటి గాసిప్స్ను క్రియేట్ చేసుకుంటూ ఉన్న సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా దయచేసి స్మార్ట్ ఫోన్ అనేది కేవలం నీ ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే వాడుకుంటూ మిగతా సందర్భాల్లో స్విచ్ ఆఫ్ చేసుకుంటూ ప్రిపరేషన్ సాగిస్తూ ఇలాంటి గాసిప్స్కు దూరంగా నీ ప్రిపరేషన్ని కొనసాగిస్తూ విజయానికి చేరుకుంటావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. Good night all.